Hello friends, welcome to our channel. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్న మిత్రులకు, అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ కూడా ప్రతి ఒక్కరు పేరు పైన హృదయపూర్వక నమస్కారాలండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ కూడా వీడియోని షేర్ చేయండి. డైలీ మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మీకు కీలకమైన ఇంపార్టెంట్స్ అప్డేట్ అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. ఇక వివరాలకు ఒకసారి వెళ్ళిపోయే ముందు ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వివరాలు చూసుకున్నట్లయితే రేపు నవంబర్ 7, 2025 ఏపీ రేషన్ కార్డు ఉన్నవారికి 9,000 జమ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అయితే సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్న తరుణంలో అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ration-card ఎవరికైతే ఉంటుందో ఆ rationcard ఉన్న వారికి రాష్ట్ర ప్రభుత్వం అయితే 9,000 రూపాయల చొప్పున విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా rationcard సంబంధించి కూడా నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని 9 రకాలుగా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ప్రాథమిక సమాచారం. నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీటిపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవి 9,000 రూపాయలు అనేటివి అర్హులు ఏ విధంగా ఉండాలి, వారికి సంబంధించిన అర్హతలు ఏంటి, వారికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కీలకమైన అప్డేట్ అయితే జారీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.